Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. ఇక్కడ మేమైతే ఊర్లోకి వెళ్తున్నాం. మా నాన్న వస్తూ వస్తూ మా వర్ణయ్యని తీసుకొచ్చాడు. ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళాడు అనమాట. స్కూల్ నుంచి ఇంటికి తీసుకొని వచ్చినాడు వాడిని. అది నిన్న సండే కదా, సో స్కూల్ లేదు అనేది తీసుకొని వచ్చాడు. మేము ఊర్లోకి వెళ్ళేంత వరకు వెళ్ళింది ఈ కష్టాలన్నీ. <laughs> ఊర్లోకి వెళ్ళిన తర్వాత ఇద్దరు ఒక దగ్గర ఉంటారు. ఇంకా మేమైతే మా అమ్మ కోసం అన్నం తీసుకెళ్తున్నాం అనమాట. వీళ్ళు చూస్తేనేమో వీళ్ళ వేషాలు ఇలా ఉన్నాయి. వాడే ఇదేమో వాడంత హైట్ ఉంది, వాడు దీన్ని ఎత్తుకొని మోయాలంట. ఇంకేమన్నా మాటలా? ఓకే, మీరు కూడా వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఆల్మోస్ట్ ఇంట్లో సున్నం అయితే నిన్న మేము వెళ్ళేసరికి పైన మొత్తం అయిపోయిందనమాట. ఈరోజు ఏంటంటే ఇంట్లో కూర్చున్నారు, అమ్మ నాన్న పొద్దున్నే వెళ్ళారు. ఇప్పుడు మేము కూడా ఆఫ్టర్నూన్ వెళ్తాం, నిన్న నక్షత్రం ఇద్దరం అక్కడికి వెళ్తే ఈరోజు కూడా కొంచెం షూట్ చేసి రేపు అప్లోడ్ చేస్తా. అలాగే వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకేముందబ్బా, ఇంకేం లేదు <laughs> చెప్పడానికైతే. వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
కుక్కలు ఉన్నాయి నాన్న. వర్ణయ్య చిన్నగా అబ్బో చేపలు, అందుకేనమ్మా అజ్మాయి వచ్చి మేము చేపలు కోదాంపా అన్నాడు. మా తమ్ముడు ఇంటికి వచ్చి మేము చేపలు కోదాంపా, మేము చేపలు పడుతున్నాయి అనేసరికి ఏమా అనుకున్నా. నీళ్ళు తగ్గిపోయినాయి నాన్న. కడుచాను నాన్న కుక్కలు. ఇటు వారి ఇటు వారి ఇటు పోదాం పామా. ఆడ కుక్కలు ఉన్నాయి, ఇటు పంపా. చల్లగిన్నాయా పద. అయ్యబ్బా మోకాళ్ళలోతు కూడా లేవులే నీళ్ళు పారి. ఏడ తడిసిపోతాయో బట్టలల్లో అనుకుంటా. ఒరే ఇది చూడు, దీని గుండు దానికి ఎంత బుల్లి కొవ్వుందో. ఒరే అంటది అన్నీ. అమ్మో చల్లగున్నా చచ్చిపోతున్నారు చల్లగా నీళ్ళు. వచ్చినాం రోడ్డుకి. నువ్వు వెనకాల కూర్చోవాలి, పాప ముందర కూర్చుంటుంది, సరేనా? పట్టుకున్నానా? లే పైకి లే, పైకి లే చెప్తా. టిఫిన్ తలిగిదాం బండికి. బండి కొనుక్కుందాం అనుకుంటున్నా, కుదరకోకుంది. మా నాన్న వస్తే అమ్మో. మేమైతే మొత్తానికి స్టార్ట్ అయిపోయినామాట. ఎండ బా బయట బాగా చిత్తగొడుతుంది, అందుకనే స్కార్ఫ్ కట్టుకున్నాం. కింద పట్టుకో పట్టుకో కూర్చో. ఇక్కడ చూడు బుడ్డమ్మ డిక్కీలో కూర్చుంది. చూసమ్మా చూడుకుండు ఎండ చంపుతుంది. ఓకే బాయ్ బాయ్, ఇంటికి వెళ్ళాక స్టార్ట్ చేసుకుందాం. చున్నాలు వేసే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక నిమిషం, ఇదిగో ఫస్ట్ ఓన్లీ వన్ సైడ్ అయింది, ఇంకా పైన అంతా బ్యాలెన్స్ అట్లనే ఉంది. పైన ఓన్లీ లోపల ఒకటే పూసినారంట, ఈ మూలు కూడా బ్యాలెన్స్ ఉంది. టైం అయితే టూ అయింది. లంచ్కి వెళ్ళారంట అందరు తినడానికి. తినేసి వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇది చూడు మా అమ్మ ఆడింత ఆడింత వేసుకుంటా బ్రష్లు ఏడొక్కటి ఏడొక్కటి వాడేసుకుంది, బుల్లి బుల్లి ఇవన్నీ. వచ్చిన రావడమే మొదలు పెట్టినారు ఇంకా అంగట్లో తిండి. మరి ఎందుకు కొనుక్కొచ్చుకున్నావు వద్దని ఇప్పుడు? సరే తిను తిను ఉడే అంట. బయట ఆల్మోస్ట్ అంటే ఆ పక్కనంతా ఇంకా పూయలేదు, లోపలైతే కూడా అస్సలు పూయలేదు ఇంకా. కానీ బాబోయ్ మామూలుగా లేదు, మట్టి సిమెంటు కింద బండలు దురిసెలోపు దోలు తిరిగిపోద్ది. లోపల స్టార్ట్ చేశారనమాట, జస్ట్ బయట నుంచి వచ్చి లోపల కడాలి అనేసి అన్నం తినడానికి వెళ్ళారు. ఇంకా చాలా ఉంది దీని పనితనం. ఇదంతా నాదే సంసారం, గాజులు గీజులు అన్నీ ఈడే ఉన్నాయి. ఇదో గాజులు ఎక్కడున్నాయా అని వెతుకుతా ఉన్నా, సిమెంట్ మొత్తం తినేసినాయి దీన్ని. ఇవేమో నా మిషన్వి సంబంధించినవి అన్నీ మొత్తం కూడా ఇందులోనే ఉన్నాయి, బ్లౌజ్ పీసులు అన్నీ. కరెంట్ లేనట్టుందిగా, ఫ్యాన్ కూడా తిరగట్లే. బయట ఈ పక్క, అబ్బా ఆ పక్క కంటే ఈ పక్క మాత్రం చాలా బాగుంది తెలుసా అసలు. బయట కంటే ఇటుకంటే బాగుంది, ఎదురు కంటే. తూర్పు వాకిలికే బాగుంది రోడ్డు సైడ్ కంటే కూడా. ఇవంతా క్లీన్ చేసుకోవాలి. వాష్రూమ్ కాడికి పోవాలన్నా కూడా ఎట్లుందో చూడు. హాహా, ఇక్కడ మధ్యలో గోడ కూడా కట్టేశాడా నాన్న. ఇది వాష్రూమ్కి వెళ్ళడానికి మొత్తం ఇవన్నీ పీకేసుకోవాలి, చెట్లు గిట్లు అన్నీ మొత్తం. ఈ పక్క కూడా ఇంకా అసలు వేయని కూడా వేయలే. ఓన్లీ ఈ పార మొత్తం ఫినిష్ అయిపోయింది అంతే. ఇదంతా బ్యాలెన్స్ ఉంది. వీళ్ళు ఎన్ని రోజులు పూస్తారో ఏమో ఈ సున్నాన్ని. సంక్రాంతి కన్నా ఇంట్లోకి చేద్దాం అనుకుంటున్నాం. ఇది చూసానేమో అయ్యే పనిలా కనిపించట్లే. ఇదంతా బ్యాలెన్స్ ఉంది మొత్తం. ఓన్లీ పైన ఎదురుగా ఇటు సైడ్కి అంతే. అటు సైడు లోపల అంతా మొత్తం ఇంకా వేయలేదు. నా మిషన్ బాక్స్ ఈడే ఉంది. మిషన్ ఏమో ఆడ, హెడ్ ఏమో అక్కడ, బాడీ ఏమో ఇక్కడ. వీళ్ళేమో పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడుతూ ఉన్నారు. ఏంది అది ఆటలు, ఏంది మీ ఆటలు? కర్రలు పెట్టుకొని కూర్చొని దొల్లుకుంటూ రావడం. తీరి పక్కవారి పైన పోతాం తీ. ఆబెట్టు వర్ణయ్య ఆబెట్టు. బా ఎందుకు మీ అట్ట అని వీడి నోట్లో పెట్టలోపు సంవత్సరం అవుతుంది. ఎందుకు అట్టాడుతావు? టేస్ట్ బాగున్నాయా? కానీ ఉప్పు లేదు.
ప్రజెంట్ ఊరికట్లా సున్నం అయితే వేసాను, ఇంకా రంగులు వేయలేదులే. సున్నం కాదు, వైట్ పెయింట్ అనమాట ఇది. ఇదిగో వైట్ కలర్ పెయింట్. సున్నం అయితే మా పడతానా, నువ్వు పడతావని తెలిసే మీ తాత నడుములో హైట్ పెట్టినాడు గోడ పైన. ఇదన్నమాట. ఇంతవరకు అయితే వచ్చింది, ఇంకా చాలా ఉంది. మా అమ్మ నీళ్ళ కోసం ఇంట్లోకి షిఫ్ట్ అయిన తర్వాత వెనకల పక్కలు కూడా రేకులు వేద్దాం అనుకుంటున్నాం. ఆ రేకులు కానీ వేస్తే ఇదిగో ఇలాంటి ఒక కంచె తెచ్చి మొత్తం అంతా చుట్టూ కట్టేయాలన్నమాట. ఆనానా వస్తానా, ఆగు, వస్తానా పారి, కిందకి వస్తానపా, వచ్చానపా. అర్జుడు వేయి ఫోన్ క్యాచ్ పట్టుకుంటా అంట, నా ఫోన్ డప్పాలు డప్పాలు అయిపోయింది అప్పుడు. రాక్షసి
పత్తవా?
అవుతుంది
కాదు.
అవుతుంది అవుతుంది.
ఐదారు బిందెలు నీళ్ళు పోయాలి, అట్టిట్ట కాదు.
మట్టి ఏం రోంచముందనే మట్టి.
ఐదారు బిందెలు నీళ్ళు పోసి కొట్టి
ఒరే మీరు ఒకసారి ఉంటున్నారా?
కట్టె తెప్పించిన.
పెద్ద పని మందులేనారు మీరు. దిగు, బకెట్ తీసు, బకెట్ తీసు, బెయ్ బ్రష్ పారి, ఇంక వారి పారి, కిందికి వారి. కాళ్ళ కాదులే, పారి పారి కిందికి వారిగా పా. నువ్వే రాక్షసి చూడు మట్టి అలా కొట్టుకొని యాడికి.